Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో gongura vellulli karam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. gonguraతో చాలా రకాలు చేస్తూనే ఉంటాం కదండి. ఇలా ఒకసారి vellulli karam కూడా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. నోటికి కారం కారంగా, పుల్ల పుల్లగా, భలే రుచిగా ఉంటుంది. అన్నం మొత్తం ఈ కూరతోనే తినేస్తారు. అలాగే మనకిది ఒక వారం రోజులు నిల్వ ఉంటుంది. gongura vellulli కారానికి gongura రెండు కట్టలు తీసుకున్నానండి. నేను పుల్ల gongura తీసుకున్నాను. పుల్ల gongura అయితే బాగుంటుంది. gonguraని బాగా కడిగి ఏదైనా క్లాత్ పైన తడి ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకుంటే సరిపోతుంది, ఎండలో అవసరం ఉండదు. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు vellulli karam చూద్దాము. vellulli karam కోసం తగినంత కారం నేను స్పూను పావు వేసుకున్నానండి. అంతగా తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు. అర స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రేకలు వేసి కచ్చాబచాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మిక్సీలో కంటే కూడా రోట్లో అయితే వెల్లుల్లి కచ్చాబచ్చాగా ఉండి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె కూడా కాస్త ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే నూనె వేరుశనగ నూనె అయితే ఇంకా బాగుంటుంది. మీరు కావాలి అనుకుంటే ఈ పోపులోనే రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇలా వేగాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, పావు స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగాలి. చూడండి, ఉల్లిపాయ ఇలా బాగా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న vellulli karam వేసి కలుపుకోవాలి. చూడండి, ఇది ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇది ఇలా అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్న gongura వేసి కలుపుకోవాలి. gongura అంతా ఒకేసారి పట్టదు కాబట్టి ముందు కొంచెం వేసి కలుపుకున్నాక మిగతాదంతా వేసుకోవచ్చు. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు నోటికి కారంగా పుల్లగా తినాలి అనిపిస్తే కనుక ఈ విధంగా చేసుకోవచ్చు. అస్సలు టైం పట్టదు, తక్కువ టైంలో సింపుల్గా అయిపోతుంది. చూడండి, gongura అంతా వేసి ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. ఒక్క రెండు నిమిషాలు అలా మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా మగ్గింది కదా, మెత్తబడినట్టు అయ్యి దగ్గరకు వచ్చినట్టు ఉంటుంది. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, gongura vellulli karam తయారైంది. చాలా చాలా బాగుంటుంది.
ఇంచుమించుగా gongura పచ్చడి తిన్నట్టే ఉంటుంది. అలాగే ఇది ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉండదు, బయటే మనకి ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.